దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించారు. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది గతించిపోయారు. మనమైతే ఆయన సన్నిధిలో మనము కనపడి ఆయన వాగ్దానమును పొందుకోవడానికి, ఆయనతో సమయాన్ని గడపడానికి దేవాది దేవుడు కృప చూపించారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచున్నాను. ప్రతి దినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచున్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి మమ్మలను బలపరిచి నీ కృపా సహాయములు మెండుగా మాకు అనుగ్రహించుమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందాం. కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము. దేవుని స్తోత్రం. సామెతల గ్రంథము మనం చదువుతున్నప్పుడు ఈ లోకంలో ఒక మనిషి ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను సామెతల గ్రంథము మనకు తెలియచేస్తూ ఉంది. ఒక మనిషి బాగుండాలంటే ఈ గ్రంథాన్ని చదివితే చాలు. చక్కటి మోరల్ వాల్యూస్ను ఈ యొక్క సామెతల గ్రంథము మనకు నేర్పిస్తూ ఉంది. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మాట దేవాది దేవుడు అంటూ ఉన్నాడు. ఈరోజు ఎవరితో నీ యొక్క పరిచయము, ఎవరితో నీ యొక్క సహవాసాన్ని నీవు కలిగి ఉన్నావు? వాక్యం చెప్తుంది, కోపచిత్తునితో నీ యొక్క సహవాసము కలిగి ఉండకూడదు, క్రోధము గలవానితో నీ యొక్క పరిచయము ఉండకూడదు. కోపము కలిగినటువంటి వానితో చూడండి, చాలామంది ఉట్నే కోపడతారు. హాట్ టెంపర్ అంటాం కదా, ప్రతి చిన్నదానికి కూడా కోపడతారు, సనుక్కుంటారు. ఈ కోపంలో వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు.
కాబట్టి దేవునికి వాక్యం తెలియచేస్తూ ఉంది, కోపచిత్తునితో, క్రోధము కలిగినటువంటి వ్యక్తితో నీవు సహవాసము కానీ పరిచయము కానీ పెంచుకోకూడదని, కలిగి ఉండకూడదని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ప్రాముఖ్యముగా యవన బిడ్డలు ఎవరితో మీ యొక్క సహవాసాన్ని మీరు చేస్తున్నారు? వాక్యం చెబుతుంది, కోపచిత్తునితో మీరు సహవాసము కానీ పరిచయము కానీ కలిగి ఉండకండి. ఉంటే ఏం జరుగుతుందండి కదా, చాలామంది అంటారు, ఉంటే ఏం జరుగుతుంది? ఉంటే ఏం జరుగుతుందో వాక్యం తెలియజేస్తూ ఉంది. అదే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 22వ వచనములో మనం గమనిస్తే, కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును. ఏంటంట? కోపిష్టి కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును. అటువంటి వ్యక్తితో మనము సహవాసం కలిగి ఉన్నప్పుడు, పరిచయం కలిగి ఉన్నప్పుడు లేనిపోని గొడవలు వస్తాయి, కలహాలు రేపుతాడు. మన కుటుంబంలో మనకున్నటువంటి సమాధానాన్ని పోగొట్టే పరిస్థితులు ఆ యొక్క వ్యక్తి మనకు తీసుకుని వస్తాడు. కాబట్టి దుష్క్రియలు చేసే వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు, చెడ్డ కార్యాలు చేసే వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఎవరితో మనం సహవాసం చేస్తూ ఉన్నాము? ఎవరితో మన యొక్క పరిచయాన్ని పెంచుకుంటూ ఉన్నాము? కోపచిత్తునితో, కోపము కలిగినటువంటి వ్యక్తితో మనము సహవాసము కానీ పరిచయము కానీ కలిగి ఉండకూడదు. పేతురు జీవితంలో గమనిస్తే యేసు ప్రభుని పట్టుకోవడానికి సైనికులు వచ్చినప్పుడు రోమా సైనికులు కోపడ్డాడు. ఆ కోపంలో పేతురు ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. సైనికుని యొక్క చెవిని తెగ నరికాడు. చేయకూడని పని అక్కడ చేశాడు. కారణం కోపం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరితో సహవాసం మీరు చేస్తున్నారు? అక్కడ పేతురుని దేవుడు గద్దించాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఈ వాగ్దానం వింటున్నటువంటి మనము లోకంతో కాదు కానీ దేవునితో సహవాసం మనము చేయాలి. దేవునితో పరిచయాన్ని మనం పెంచుకోవాలి. దేవునితో సహవాసం చేసినప్పుడు, పరిచయమును పెంచుకున్నప్పుడు సమాధానము, సంతోషము, మేలును మనము పొందుకుంటాము. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. కోపచితునితో, పరిచయము కానీ సహవాసము కానీ కలిగి ఉండకూడదని మీరు సెలవిచ్చారు. ప్రభా, ఈరోజు మేమందరము కూడా ఎవరితో సహవాసం చేస్తున్నామో తెలుసుకున్నటకు మాకు సహాయం దయచేయండి. మీతో సహవాసం తండ్రి చేయుటకు మాకు నేర్పించండి, బోధించండి, కృప చూపించండి. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును మీరు దయచేయమని, ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో, అడుగుతున్నారో వారికి మీరు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి దీవెనలు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.